అదే సముద్ర తీరం, అదే నైపుణ్యం, అవే పడవలు, అవే వలలు. కానీ మన మత్స్యకారులు చేపల వేట కోసం ఉన్న ఊరు, కుటుంబ సభ్యుల్ని వదిలి పరాయి రాష్ట్రాలకు వెళుతున్నారు. మరి అక్కడ ఉన్నదేంటి, ఇక్కడ లేనిదేంటి? ఇంకేముంది, శ్రీకాకుళం జిల్లా జాలర్లకు తీరని కలగా మిగిలిన జెట్టీలే. మినీ జెట్టీలు నిర్మిస్తామంటూ హడావిడి చేసిన జగన్ సర్కారు శ్రీకాకుళం జిల్లాలో ఒక్కటంటే ఒక్కటి పూర్తి చేయలేదు.
శ్రీకాకుళం జిల్లా పరిధిలో నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. పదకొండు సముద్ర తీర మండలాలు, నూట నాలుగు గ్రామాల పరిధిలో దాదాపు లక్షా పన్నెండు వేల మంది మత్స్యకారులున్నారు. చేపల వేటే ఆధారంగా జీవనం సాగిస్తుంటారు. కాకపోతే చాలా మంది ఇతర రాష్ట్రాలకు వలసపోయి పనిచేసుకుంటున్నారు. స్థానికంగా వేట గిట్టుబాటు కావడం లేదన్నదే వారి ఆవేదన. పైగా జెట్టీలు ఉంటే పరాయి రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు.
చిన్నప్పటి నుంచి సముద్రం ఉంచుకొని ఇక్కడ మాకు ఏర్పాట్లు లేక, జెట్టీలు, మినీ జెట్టీలు ఏమీ లేక మా వాళ్ళందరూ వలసలు వెళ్ళిపోతున్నారు. మినీ జెట్టీలు ఉంటే మాకు సబ్సిడీలు, డీజిల్ కింద ఏవైనా మాకు కొంచెం సదుపాయం కల్పిస్తే ఇక్కడే మా జీవనోపాధి కలిగించు కల్పించుకొని ఇక్కడే వేటకు వెళ్ళి ఉండి ఐస్ ప్లాంట్లు లేకపోతే ఇతర ఏవైనా మాకు వచ్చి ఎలాంటి సదుపాయాలు లేకపోతే ఆటో అని, రవాణా అని, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఏవైనా ఇలా మినీ జెట్టీలు ఉంటే రవాణా సాగుదలకు అనేది మాకు ఉపయోగపడుతుంది.
వలసలంతా గుజరాత్ వెళ్తుండ్రు, పాకిస్తాన్ దగ్గరికి ఏరా వాళ్ళంది అక్కడికి వెళ్తుండ్రు. అక్కడ కర్నూలు, మంగళూరు, అక్కడ కొన్ని కొన్ని ఊళ్ళు ఉన్నావు. ఇప్పుడు అక్కడ ఉన్నారు చాలా మంది జనాలు. అక్కడ కొద్దిగా ఆపిగా ఉంది. రాత్రి పూట కష్టపడుకుంటే వెయ్యి దొరుకుతాయని చెప్పేసి అక్కడ కష్టపడుకొని ఉన్నారు. ఇప్పుడు ఇది ఇప్పుడు వచ్చేస్తారు, ఆరో నెలలో వస్తారు వాళ్ళు. ఇంటికాడ ఉంటే మరి ఆవిడ సముద్రము కెరట అయిపోద్ది, జట్టి లేదు. ఓ జనానికి జట్టి ఉంటే హ్యాపీగా ఇక్కడ అందరము తల్లి పిల్లము కుటుంబంగా ఇంట్లోనూ అంతా కష్టము సుఖం అన్నీ అవుతుంది.
మినీ జెట్టీలు నిర్మించాలని ఏళ్ల తరబడి మత్స్యకారులు తమకు కనిపించిన నాయకులను వేడుకుంటూనే ఉన్నారు. జిల్లాలో మూడు మినీ జెట్టీలు నిర్మిస్తామని పాదయాత్రలో జగన్ హామీ ఇచ్చారు. అధికారంలోకొచ్చాక బుడగట్లపాలెంలో ముప్పై ఏడు ఎకరాల్లో మూడు వందల ముప్పై రెండు కోట్ల అంచనాల వ్యయంతో హార్బర్, వజ్రపు కొత్తూరు మండలం నువ్వులరేవు, మంచినీళ్లపేట మధ్య పదమూడు ఎకరాల్లో టీ జెట్టీ నిర్మించేందుకు పన్నెండు కోట్ల రూపాయలతో అనుమతులు మంజూరు చేశారు. కానీ గుత్తేదారులకు బిల్లులు పెండింగ్ పెట్టడంతో పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి.
సముద్రం మీద ఆధారపడి బతుకుతున్నాం. కనీసం జట్టీలు అనుకుంటున్న జట్టీలు కూడా లేవండి. ఇక్కడ ఎక్కడెక్కడ వలసలు వెళ్ళిపోయి గుజరాత్ వెళ్ళిపోయిన, పాకిస్తాన్ దొరికిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ బుడగట్లపాలెం కడతామంటారు, ఇంతవరకు కనీసం అవ్వలేదు. అంటే బుడగట్లపాలెమనే కాదు, కనీసం ఇక్కడ ప్రతి ఇరవై కిలోమీటర్ జట్టు ఉన్నా మంచిదే. ఇప్పుడు బుడగట్లపాలెం ఉంది, అక్కడికి మాకు ఇక్కడ డిమచ్చిలేసానికి ముప్పై కిలోమీటర్లు. ఇక్కడ మా దగ్గర కూడా మాకు ఇక్కడ డిమచ్చిలేసం పెంచేది రాళ్ళపేటలో కూడా పదిహేను నుంచి ఇరవై కోట్లు సర్వీస్ చేశారు అంచనా. కానీ ఇక్కడ అలాగా మరి లేదు, ఇక్కడ వదిలేశారు. అంటే ఎలక్షన్ అప్పుడు మేము అది ఇది చేస్తామంటే గెలిచిన తర్వాత కనీసం పట్టించుకోవట్లేదండి.
జెట్టీలు అందుబాటులో ఉంటే చేపల వేటలో సాంకేతికత అందిపుచ్చుకునే వీలుంటుందని మత్స్యకారులు చెబుతున్నారు. గుజరాత్ ప్రభుత్వం అక్కడి సముద్ర తీరంలో ప్రతి ఇరవై మూడు కిలోమీటర్లకు జెట్టీలు ఏర్పాటు చేసిందని, అందుకే అక్కడ వేటకు వెళ్తే ఆదాయం ఎక్కువ వస్తుందని చెబుతున్నారు.
జట్టి లేకపోవడం, కళ్ళ మీద ఏటకి వెళ్ళడము రావడము కష్టము. ఇప్పుడు గాలికి వెళ్ళడం రావడం లేదు. ఆ జట్టు ఉంటే ఏ ఏళ్ళ ఆ ఏళ్ళ పాడు కొంటారు, ఏ వెళ్ళినా ఆ జట్టీలు చేరిపోతారు. మరి జట్టి కడతామన్నా మరి కట్టలేదు. మనం తెప్ప తెరబడిపోయి వల్ల పోయినాయి. వల్ల పోయిన తర్వాత తెప్ప ఇరిగి ముక్కలు ముక్కలైపోయింది. మొత్తము లక్ష రూపాయలు నష్టం వస్తుంది. ఆ ప్రభుత్వం ద్వారా దానికి నష్టాలు కష్టాలు ఇటు రాయడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చి పోయిన వాళ్ళకి రాయడము చేయడము లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు.
ఏటా ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు సముద్రంలో చేపల వేటపై నిషేధం అమల్లో ఉంటుంది. ఆ సమయంలో ప్రభుత్వం మత్స్యకార భరోసా కింద అందించే పదివేల రూపాయలు అందరికీ అందడం లేదు. తెలుగుదేశం హయాంలో మత్స్యకారులకు వేటకు అవసరమైన బోట్లు, వలలు రాయితీపై అందించేవారు. వైకాపా ఏలుబడిలో ఆ ఊసే లేదు. జిల్లాకు చెందిన సీదిరి అప్పలరాజు మంత్రిగా ఉన్న జెట్టీల నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయించలేకపోయారని మత్స్యకారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మత్స్యకారులకు జట్టీలు కట్టించి వలసలు ఆపాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, శ్రీకాకుళం నుంచి.